ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి జులై 5 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగనున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాలకు వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు kumbha rasi వారు జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు, లేకపోతే మీరు సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే ఈ రోజు మీరు బంధువుల నుండి కొన్ని ప్రత్యేక బహుమతుల్ని అందుకోవచ్చు. వైవాహిక జీవితంలో ప్రేమ ప్రవహిస్తుంది. మంచి రొమాంటిక్ జీవితాన్ని ఈ రోజు ఆస్వాదిస్తారు. ఉద్యోగస్తులు పనిలో నిమగ్నమైతే వారి పనికి ప్రశంసలు లభిస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకి సిద్ధమవుతున్న వ్యక్తులు ఈ రోజు శుభవార్త వినే అవకాశం ఉంది. అయితే మీరు మీ పెరుగుతున్న ఖర్చుల్ని నియంత్రించాల్సి ఉంటుంది, లేకుంటే తర్వాత సమస్యలు ఉండవచ్చు. ముఖ్యంగా ఈ రోజు ఏదైనా పనిని చాలా ఉత్సాహంగా చేయండి. ఇంకా మీరు మీ ముఖ్యమైన పనుల్ని సకాలంలో పూర్తి చేయాలి మరియు మీ ఆదాయం ఖర్చుల కోసం బడ్జెట్ ని నిర్వహించాలి. అలాగే ఈ రోజు మీరు మీ వ్యాపారంలో లేదా ఉద్యోగంలో మోసపోకుండా జాగ్రత్తగా వహించాలి. ప్రతి ఒక్కరిని నమ్మకూడదు, ఆచితూచి అడుగు వేయండి. అప్పుడే మీరు తీసుకున్న నిర్ణయాలు సఫలీకృతం అవుతాయి. kumbha rasi వారు ఈ వారం వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివ పంచాక్షరి స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.